Hi friends, welcome to ASHVIKA vlogs. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. యాసంగి సీజన్లో తుకం ఎలా పొయ్యాలో చూద్దాము ఈ వీడియోలో. ముందుగా మనము ఒక ఖాళీ డ్రమ్ తీసుకోవాలి. మనం నారు కోసం ఎంచుకున్న వడ్లని ఈ డ్రమ్ములో పొయ్యాలి. వడ్లు మొత్తం డ్రమ్ములో పోశాక మనము వాటిని నీళ్లతో నింపాలి. మనం తీసుకున్న వడ్లు మొత్తం వాటర్లో మునిగే వరకు వాటర్ పట్టుకోవాలి. ఈ వాటర్లో మనం వేసిన వడ్లు ఒకరోజు మొత్తం నీటిలోనే ఉండాలి, నానబెట్టాలి. ఇలా నానబెట్టిన వడ్లని మేము ఈ వీడియోలో చూపిస్తున్నట్టు సంచుల్లోకి తీసుకున్నాము. వడ్లతో నింపిన సంచులను ఇలా వాటర్తో మొత్తము తడి చేయాలి. వాటర్ పట్టాలి సంచుల పైన, వడ్ల పైన, లోపల మొత్తం వాటర్తో తడిపిన తర్వాత ఈ సంచి మూతులను ఒక్క దగ్గరగా వేసి వేరే కవర్తో వీటిపై కప్పాలండి. ఇలా చేయడం వల్ల గాలి తగలదు వడ్లకి. మేము ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఓన్లీ 2 కవర్స్ కప్పామండి. కొంతమంది వీటిపై గడ్డి వేసి బరువు వేస్తారు మొలకలు రావడానికి. మేము నిన్న నైట్ సంచుల్లోకి వేసాము వడ్లని. ఈరోజు నైట్ చూస్తే ఇలా లైట్గా వచ్చాయి మొలకలు ఫస్ట్ డే. మళ్ళీ వాటర్ పట్టి వాటిని మూసేశాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సంచుల్లో నుండి మొలకలు వచ్చాయి బయటకి. మళ్ళీ వాటర్ పట్టాము. చూడండి ఈ వీడియోలో మొలకలు ఎలా వచ్చాయో. ఇది సెకండ్ డే మార్నింగ్ అండి. మొలక చాలా బాగా వచ్చింది. నేను మీకోసం దగ్గర నుండి చేతిలోకి తీసుకొని చూపిస్తున్నాను ఎలా వచ్చాయో 2 డేస్కే అని. మొలక ఎండిపోకుండా మేము మళ్ళీ వాటర్ పట్టామండి దీనికి. ఈరోజు మధ్యాహ్నం మేము పొలంలో తుకం పోయడానికి వెళ్తాము. సంచులు ఎండిపోకుండా వాటర్ పడుతున్నామండి. పొలం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ పని వాళ్ళు వచ్చారు మాకు. తుకం వేయడానికి భూమిని సమానంగా చదును చేస్తున్నారు. మనం నారు వేసే మడి మొత్తం ఇలాగే చేసుకోవాలి. నారు వేయడానికి ముందు పొలంలో మందు చల్లుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్ మూడు కలిశాయి. దీనిని కాంప్లెక్స్ ఎరువు అని అంటారు. దీనితో పాటు ఒక బ్యాగ్ స్వర్ణపాల్ని కూడా తెచ్చారు. ఇందులో మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ రెండింటిని తగినంత మోతాదులో 2 తట్టల్లో కలుపుకుంటున్నారు. ఇలా కలుపుకున్నటువంటి తట్టలో మళ్ళీ ఫంగస్ ఇన్ఫెక్షన్ రాకుండా వీటికి ఫంగిసైడ్ అనే మందు కలిపారు. మనం వేసిన ఈ 3 మందులు బాగా కలిపిన తర్వాత మనం ఏ మడిలోనైతే నారు వేసుకుంటామో ఆ మడిలో చల్లుకోవాలండి.
ఈ వీడియోలో చూయిస్తున్నట్టు మేము తుకం వేసుకునే మడిలో అతను చల్లుతున్నాడు. అతను చల్లే మందు గాలికి పైకి రాకుండా ఉండడానికి అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, తుకం వేసే ముందు ఒక 5 రాళ్లను పెట్టి పూజిస్తాము. మనం వేసే పంట బాగా రావాలని మనం పూజిస్తామండి ఫస్ట్. ఈ 5 రాళ్లకు సున్నం పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టి పూజిస్తారు. ప్రతి ఊరిలో పంట వేసే ముందు మడిలో నారు వేసే రోజు ఇలా పూజ చేసుకుంటారండి. రాళ్ళని పెట్టుకొని దేవతగా కొలుస్తారు. ఇలా పూజించుకున్న రాళ్ళ దగ్గర నారు వేసే ముందు మనం నానబోసుకున్న నారుని 5 కుప్పలుగా ఇక్కడ మొదటిగా పోసిన తర్వాత పొలంలో చల్లుతారు. ఈ వీడియోలో చూయిస్తున్నట్టు మేము పొలం దగ్గరికి సంచులను తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ సంచులలో నుండి నారుని బయటకు తీస్తున్నారు. నారు పొడి పొడిగా బాగా ఉందండి, తొందరగా వెళ్తుంది సంచుల్లో నుండి, చూస్తున్నారు కదా. ఇలా 2 తట్టల్లోకి నారును తీసుకొని అతను వెళ్తున్నాడు పొలంలో చల్లడానికి. పొలంలోకి దిగి నారును చల్లుతున్నాడు. దీనినే మొలక అలకడం అని అంటారు. మొలకని కరెక్ట్గా మడుల్లాగా అలుక్కోవాలండి. మేము 8 మడులు చేశాము మొలక అలకడానికి. ఒక్క మడిలోనే చిన్న చిన్న భాగాలుగా 8 భాగాలు చేశాము. నారు అయిపోయిన కొద్దీ తట్టల్లో తీసుకుంటూ అతనికి అందిస్తున్నారు. ఇలా మనం పోసుకున్న నారును మొత్తం మడిలో అలుకుతారు. మాకు ఒక పెద్ద మడి మొత్తం పట్టిందండి మేము తెచ్చిన నారుకి. నారు మొత్తం పోయడం అయిపోయిందండి. మనం నారు పోసిన మడి చుట్టూ కట్టెలు పాతుకొని దానికి చీరను చుడుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇక్కడ మనం తుకం పోసుకున్నామని వేరే వాళ్లకు తెలుస్తుంది. 2 చీరలను ముక్కలుగా చేసుకొని ఒక్కొక్క ముక్కను ముడివేసి ఇలా మడి చుట్టూ చుట్టుకోవాలండి. ఇప్పుడు పోసిన ఈ మొలక 1 వీక్ తర్వాత ఈ వీడియోలో చూయిస్తున్నట్టు వచ్చిందండి. మాకు చాలా బాగా వచ్చిందండి, దగ్గర దగ్గరగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.